Hello my dear friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to NavyaChinnu Vlogs. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి మా ఆంధ్ర స్టైల్లో టమాటా పచ్చడి చూపించబోతున్నాను. దానికోసం ముందుగా నేను 3 టేబుల్ స్పూన్ నూనె తీసుకుంటున్నాను. నేను అంచనా ప్రకారం వేస్తాను, మీరైతే 3 టేబుల్ స్పూన్ తీసుకోండి. మా స్టవ్ని చూసి మాత్రం జడుసుకోకండి అబ్బా. ఈ అరబ్బీ కంట్రీస్లో ఇట్లా వండుకోవడానికి మాకు టైం ఇవ్వడమే చాలా గ్రేట్. ఏదో అంటారు కదా, సచ్చినోడి పెళ్ళికి వచ్చిందే కట్నం అన్నట్టు. ఇది బయట ఉన్న స్టవ్ కాబట్టి అలానే ఉంటుంది. పైగా ఇది రంజాన్ టైము, అసలు ఖాళీ లేని టైం ఇది చెప్పాలంటే. ఈ వారానికి ఒకసారి మారుస్తారు గస్తీలు, అది కూడా కేరళ వాళ్ళు. కొన్ని ఇళ్ళల్లో అయితే వాళ్ళు పెట్టిందే మనం తినాలి, వాళ్ళు తినగా ఉన్నది తింటారు. చాలామంది కూడా వాళ్ళు ఉన్నదే వాళ్ళు తినంగా ఇచ్చిందే తింటారు. కానీ మా మేడం వాళ్ళు మనుషులు కాబట్టి మాకు వండుకోవడానికి టైం ఇచ్చారు, మాకు వండుకోవడానికి ఉంటుంది. సరే, వీడియో కొంతమంది అయితే కొత్తగా వచ్చిన వాళ్ళకి వంటలు అలవాటు కూడా ఉండవు, మన వంటలు వండుకోవడానికి ఉండదు, వాళ్ళు ఇచ్చినవే తినాలి. సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. పచ్చిమిరపకాయలు ఆయిల్ వీట్ అయిన తర్వాత వేసిన తర్వాత మగ్గిపోయిన తర్వాత మగ్గిన వెంటనే మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసేసుకోవాలి. టమాటా ముక్కలు వేసుకుని కొంచెం కలుపుకోవాలి. మనం కలుపుకున్నాక మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుని కొంచెం మగ్గిన తర్వాత మనం దాంట్లో 4 ఎల్లుల్లిపాయ రెబ్బలు, కొంచెం జీలకర్ర వేసుకుని కలుపుకొని పెట్టుకోవాలి. టమాటా ముక్కలు బాగా మగ్గిపోవాలన్నమాట, పచ్చి అసలు ఉండకూడదు, బాగా మగ్గిపోవాలి. అది బాగా తిప్పుతూ ఉండాలి, లేదంటే అడుగు పట్టేద్ది. మనం అడుగు పట్టుకుని చూసుకోవాలి. మూత పెట్టుకుని మళ్ళీ 2 నిమిషాల తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకుంటున్నాను నేను. కొంచెం చింతపండు అయితే తీసుకోవాలి. అది కూడా వేసుకుని బాగా దాంట్లో మెల్ట్ అయిపోయేలాగా మనం మగ్గబెట్టుకోవాలన్నమాట. ఇలా మగ్గిపోయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని మనం ఇలా మగ్గిపోయిన దాన్ని మొత్తం మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకుని సాల్ట్ ఇందాక వేసుకోలేదు నేను, ఇప్పుడు సాల్ట్ వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఫస్ట్లో కూడా వేసేసుకోవచ్చు. ఇదే ప్రాసెస్ మనం రోట్లో కనుక చేస్తే ఇంకా బాగుంటుంది. మిక్సీ ఆడి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం టమాటాలు మగ్గించిన కడాయినే మళ్ళీ మనం స్టవ్ మీద పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని, నేనైతే జీలకర్ర, ఎల్లుల్లిపాయ, ఎండుమిరపకాయలు, ఆవాలు, పచ్చనిపప్పు తీసుకున్నాను. మీరైతే మీకు అందుబాటులో ఉన్న పోపు దినుసులన్నింటినీ వేసుకోండి. వేసుకుని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకుని తర్వాత మనం మిక్సీ జార్లో వేసిన చట్నీని తీసుకొచ్చి ఇందు పోపులో వేసేయండి.
పోపు వేసిన 3 మినిట్స్కి పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. నా వంటలు మీకు కనుక నచ్చినట్టయితే నన్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. నన్ను ఆదరిస్తున్నందుకు చాలా చాలా thanks మీ అందరికీ. పోపుని ఇలా తిప్పుకోవాలి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా. మనకు పోపు దగ్గర పడిపోతుంది. మనకి బ్రౌన్ కలర్ రాగానే మన మిక్సీ జార్లో వేసి పెట్టుకున్న టమాటా చట్నీని పోపులో వేసేసుకుందాం. వేసేసుకుని చిటికెడు పసుపు వేసుకోవాలి. నేను పసుపు వేయడం చూపించట్లేదు. చిటికెడు పసుపు వేసుకుని మనం ఒక 3 నిమిషాలు స్టవ్ మీదే పెట్టి కలుపుకుంటే సరిపోద్ది. మనకి వేడిగా టమాటా పచ్చడి రెడీ. ఈ టమాటా చట్నీని వేడివేడిగా అన్నంలో కానీ, ఇడ్లీల్లో కానీ, దోశల్లో కానీ వేసుకుని తింటే సూపర్ ఉంటుంది అనమాట. టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. నాకు ఇలా చేస్తున్నప్పుడే నోరు ఊరిపోతుంది, నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి. మీరు కూడా ట్రై చేయండి. Thanks for watching.